ఇక సివిల్స్కు సంబంధించినటువంటి గ్రూప్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేస్తూ మే 26న సివిల్స్ ప్రిలిమినరీ ఎగ్జామ్ 1056 ఉద్యోగాల భర్తీకి upsc notification, 150 forest సర్వీసులకు మరో నోటిఫికేషన్, నిరుద్యోగులకు UPSC గుడ్ news చెప్పింది. ఇక civil service examination CSE Indian forest service exam 2024 నోటిఫికేషన్ను బుధవారం విడుదల చేసింది. మొత్తం 1056 ఉద్యోగాల భర్తీ కోసం సివిల్ సర్వీస్ ఎగ్జామ్ నోటిఫికేషన్ను రిలీజ్ చేశారు. ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ ఇవాల్టి నుంచి మార్చి 5 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. మే 26న సివిల్ సర్వీస్ ప్రిలిమినరీ పరీక్ష, అక్టోబర్ 19న మెయిన్స్ పరీక్ష నిర్వహించనున్నట్లు upsc పేర్కొంది. కాగా 150 ఫారెస్ట్ సర్వీస్ పోస్టులకు విడిగా మరో నోటిఫికేషన్లు కూడా విడుదల చేశారు. ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి సివిల్స్కు 26న నోటిఫికేషన్ ఇస్తూ ప్రభుత్వము తీసుకుంది. యూపీఎస్సికి సంబంధించినటువంటి వాటిని నిరుద్యోగులకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్ళాలని, నిరుద్యోగుల అవకాశాన్ని సద్వినియోగము చేసుకొని ఉద్యోగులుగా ముందుకు వెళ్ళాలని కోరుతుంది.